అందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో APFRS APP గురించి తెలుసుకుందాం. ముందుగా APFRS APP ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఫోన్ నెంబర్ అనేది డిస్ప్లే అవడం జరుగుతుంది. అది ఓకే అయితే సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. అలా క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ కి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేసి సబ్మిట్ ఓటీపీ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క కన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మీరు ఒక పాస్వర్డ్ ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పాస్వర్డ్ ని సెట్ చేసుకుని కన్ఫర్మ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ టు ఫేస్ ఎన్రోల్మెంట్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఆ యాప్ ను ఉపయోగించేటప్పుడు అన్ని అలౌ చేయవలసి ఉంటుంది. అలౌ చేసిన తర్వాత మీ యొక్క ఫేస్ ని ఆ సర్కిల్లో ఉంచేటట్లు ఉంచవలసి ఉంటుంది. ఉంచిన తర్వాత మీ యొక్క ఫేస్ అనేది ఎన్రోల్మెంట్ అవటం జరుగుతుంది. మీ ఫేస్ ఎన్రోల్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది గ్రీన్ సర్కిల్ లాగా రావటం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం టైం పట్టవచ్చు. ఇలా గ్రీన్ సర్కిల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది కంప్లీట్ అయినట్టు. ఇలా వచ్చిన తర్వాత మీరు ఆ గ్రీన్ సర్కిల్లో ఒకసారి ట్యాప్ చేయవలసి ఉంటుంది. అలా ట్యాప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా యాక్సెప్ట్ are reject అని చెప్పేసి రావడం జరుగుతుంది. యాక్సెప్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు లొకేషన్ ని సెట్ చేయవలసి ఉంటుంది. ఎస్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా మనకి డిఫాల్ట్ గా కొన్ని ఆఫీసులు అయితే చూపించడం జరిగింది. మన యొక్క ఆఫీస్ యొక్క లొకేషన్ ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో స్కిప్ క్లిక్ చేసి యాడ్ లొకేషన్ అని చెప్పేసి క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఫెచ్ లొకేషన్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క లొకేషన్ అనేది వచ్చిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత లొకేషన్ అనేది క్యాప్చరింగ్ అవటం జరుగుతుంది. ఇలా అయిన తర్వాత కంప్లీట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మీరు రెండు విధాలుగా లాగిన్ అవ్వచ్చు. ఇందులో ఫస్ట్ వచ్చేసరికి ఫేస్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఫేస్ కి చూపించడం జరుగుతుంది. మీ ఫేస్ ని సెలెక్షన్ చేసుకుని లాగిన్ అవ్వచ్చు. లేకపోతే కనుక మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ ఏదైతే సెట్ చేసుకుంటామో ఆ పాస్వర్డ్ ని పెట్టైనా కూడా లాగిన్ అవ్వచ్చు. ఇలా లాగిన్ అయిన తర్వాత క్లాక్ ఇన్ మీద క్లిక్ చేయాలి. క్లాక్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి కెమెరా అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. మీ యొక్క ఫేస్ ని క్యాప్చర్ చేసి ఓకే మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత టాప్ లెఫ్ట్ సైడ్ కార్నర్ లో క్లాక్ ఇన్ లో చూపించ టైం కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా క్లాక్ అవుట్ అయినప్పుడు కూడా మీరు ఏ టైంకి క్లాక్ అవుట్ అయ్యారో ఆ టైం కూడా వేయవలసి ఉంటుంది. ఇందులో మీరు చూసినట్లయితే సర్వీసెస్, అదేవిధంగా రిపోర్ట్స్, అసైన్ లొకేషన్స్, హిస్టరీ అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసైన్ లొకేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ డిడిఓ కింద ఎవరైతే ఎంప్లాయీస్ పనిచేస్తారో వాళ్ళ ఎంప్లాయీస్ నేమ్స్ అన్ని కూడా డిస్ప్లే అవటం జరుగుతుంది. అదేవిధంగా ఆ డిడిఓ కింద ఎవరైతే ఎంప్లాయీస్ పనిచేస్తారో ఆ ఎంప్లాయీస్ కూడా ఇదే విధంగా APFRS APP ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని వారు అటెండెన్స్ ని వేయవలసి ఉంటుంది. మరి నా యొక్క ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ చిన్న విజ్ఞప్తి ఏంటంటే please subscribe my channel and share my videos. Thank you very much.